అందుకే అంటారు దొరకనంత వరకు దొరలే అని. నీట్గా డ్రెస్సింగ్, పాష్గా డ్రైవింగ్, ఇలా బిల్డప్ ఇచ్చే వాళ్ళంతా మంచోళ్ళు అని డిసైడ్ అయ్యారో తప్పులో కాలేసినట్టే. మన నీడని మనమే నమ్మలేని రోజులివి. ఇదంతా ఎందుకు అంటారా? అనకాపల్లి జిల్లాలో పోలీసులు జరిపిన తనిఖీల్లో షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి. అవేంటో మీరే చూడండి.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో అసంబద్ధంగా నీళ్లు నములుతూ సమాధానాలిచ్చిన యువతి యువకుల్ని అదుపులోకి తీసుకున్నారు. వాళ్లేం చేస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. వాళ్లు చెప్పిన వివరాలు విని షాక్ అయ్యారు. యువతీ యువకులంతా ఈశాన్య రాష్ట్రాలకు చెందిన వాళ్లే. ఏదో చిన్నపాటి జాబ్ చేసుకుందామని వచ్చారు. కొద్ది రోజులు ఉద్యోగ వేటలో పడ్డారు. కానీ వాళ్ళు అనుకున్న స్థాయి జాబ్ రాలేదు. దీంతో సొంతూళ్లకి వెళ్లలేక, తక్కువ జీతానికి ఉద్యోగాలు చేయలేక అసాంఘిక కార్యకలాపాలు షురూ చేశారు. కాల్ సెంటర్ ఏర్పాటు చేసిన ఈ గ్యాంగ్ ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాలకు పాల్పడుతోంది. అపాయింట్ చేసుకున్న ఏజెంట్ల నుంచి ఫోన్ నెంబర్లు సేకరించడం, ఓటీపీలతో అకౌంట్లు కొల్లగొట్టడం, ఇలా ఎంతో మంది అకౌంట్లకు కత్తెరేశారు. ఈ గ్యాంగ్ నుంచి స్వాధీనం చేసుకున్న ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తో ఆన్లైన్ చీటింగ్ వ్యవహారం బయటకొచ్చింది. ముఠా సభ్యులిచ్చిన సమాచారంతో భోగాపురం, శ్రీరామపురం లేఅవుట్, రామన్నపాలెంలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఇతర రాష్ట్రాల నుంచి ఎంతమంది వచ్చారు, ఇప్పుడు వాళ్లంతా ఏం చేస్తున్నారనే కోణంలో ఆరా తీస్తున్నారు. లీగల్గా ఏం చేసినా పర్వాలేదు, కానీ ఇల్లీగల్గా ఎలాంటి కార్యక్రమాలు చేసినా బెండు తీస్తామని హెచ్చరిస్తున్నారు పోలీసులు.